హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడే బ్యూటిఫుల్ tips అయితే షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా బాగా యూజ్ అయ్యే tips అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే అన్ని రకాల tips అయితే నేను ఈరోజు షేర్ చేస్తున్నాను. సో వీడియోని చివరి దాకా చూడండి. ఇలాంటి అయిపోయిన ట్యాబ్లెట్స్ షీట్స్ ఉంటాయి కదా, సో ఇవైతే మనము మామూలుగా పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా సిల్వర్గా ఉండేటివి తీసుకొని మీరు ఇలా బాల్ లాగా ముద్దగా చేసేయండి. అన్నిటినీ కూడా ఇలాగ గట్టిగా ప్రెస్ చేశారంటే ముద్దలాగా అయిపోతాయి అన్నమాట. మనం బట్టలు మిషన్లో వేసే వాళ్ళైతే మందంగా ఉండేటివి, కాటన్వి ఎక్కువ మురికి ఉన్నాయి అనుకున్న వాటిని వాష్ చేస్తున్న టైంలో ఇవి లోపల వేసేసి బట్టలు మిషన్ ఆన్ చేయండి. మీకు మురికి తొందరగా పోతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కంఫర్ట్ ప్యాకెట్లు వాడిన తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి డ్రమ్లో వేసేసి మీరు బట్టలు వేసేయండి, ఇంకా కొంచెం మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి సోప్ కవర్స్ ఉంటాయి కదా, సో వీటిని అయితే మామూలుగా పడేస్తూ ఉంటాము. ఇవి మంచి స్మెల్తో ఉంటాయి కాబట్టి వీటిని ఏంటంటే మళ్ళీ మనం reuse చేసుకోవచ్చు. బట్టలు మడత పెట్టుకొని పెట్టుకున్న షెల్ఫ్లో, కబోర్డ్స్లలో ఇలాగా వీటిని మధ్యలో అక్కడొకటి అక్కడొకటి వాడిన ప్రతిసారి, సోప్ తీసిన ప్రతిసారి ఇలా పెట్టుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ పోగానే వాటిని తీసి పడేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శారీ ఇక్కడ చూస్తున్నారు కదా, పట్టు శారీ అనమాట. సో దీన్ని అయితే నేను ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసి చాలా రోజులు ఓపెన్ చేయలేదు. చూస్తే మరి ఇక్కడ ఉక్సులన్నీ కూడా రస్ట్ వచ్చేసి లోపల జాకెట్ కంటుకున్నాయి అనమాట. బయట పక్కకు రాలేదు, ఇంకా తొందరగా తీసాను కాబట్టి సరిపోయింది. ఇక్కడ చూడండి, ఉక్సులన్నీ కూడా రస్ట్ వచ్చేసాయి. ఈ క్వాలిటీ లెస్ హుక్స్లు వేయడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయన్నమాట. చూడండి ఎట్లా వచ్చేసాయి, జాకెట్కి అంతా కలర్ అంటుకునింది. సో ఇట్లా ఎప్పుడో కానీ సంవత్సరానికి ఒకసారి తీస్తాము ఈ చీరల్ని అనుకున్నవి ఇలాగా టేప్ వేసేసి ఉక్సుల పైన ఇలా వేసి పెట్టుకోండి. ఉక్సులకు ఒకవేళ రస్ట్ వచ్చినా కూడా అంటదు, రాకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది ఇలా పెట్టడం వల్ల. వచ్చినా కూడా మీకు పక్కనంతా కూడా స్ప్రెడ్ అవ్వకుండా, పక్కన జా క్లాత్ కంటుకోకుండా ఉంటుంది అనమాట. మీరు వాడుకునే టైంలో దాన్ని తీసేసారంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శారీ ఫోల్డింగ్స్ ఇలా హ్యాంగర్కి వేస్తే జారిపోతా, ఒక పక్కకి ఎక్కువ ఒక పక్కకి తక్కువ అవ్వడము, పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా లేకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీరు పెట్టేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది, అస్సలు జరగవు. ఎన్నిసార్లు ఎట్లా కదిపినా కూడా మనకి శారీ అనేది జరిగిపోదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో శారీ పెట్టుకొట్టు అలాగే బ్లౌజ్ ముందు పెట్టేసి తర్వాత ఒక చివరన మడతని చూడండి ఇలా పెట్టి రెండో చివరన ఇలా పొడవుగా ఆ పక్కకి వేసాను అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఇంకా మీకు ఎట్లా కదిపినా కూడా హ్యాంగర్ నుంచి అయితే అస్సలు జారిపోదనమాట. ఎంత బరువుతో పెట్టినా కూడా జారిపోయే ఛాన్సే ఉండదు. ఇంకా ఇలా కాకుండా మామూలుగా షెల్ఫ్లో పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఈ టిప్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా పెట్టేసుకొని తర్వాత ఇంకొక పక్క లోపలికి దీన్ని లోపలికి పెట్టేసేయాలన్నమాట. మామూలుగా అది హ్యాంగర్కి పెట్టుకునే వాళ్ళకి ముందు ఐడియా బాగా వర్కౌట్ అవుతుంది. అలా హ్యాంగర్స్ లేకుండా మీరు ఫోల్డ్ చేసి ఒకదాని మీద ఒకటి పెట్టుకునే వాళ్ళు ఉంటే కనుక ఈ రకంగా ట్రై చేయండి. చూడండి, ఇలా పెట్టుకున్నారని అంటే ఫోల్డింగ్స్ అస్సలు పోవు, నీట్గా ఉంటాయి. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవచ్చు.
ఇక్కడ చూస్తున్నారు కదా, చున్నీలు, స్కార్ఫ్లు రకరకాలుగా ఉంటాయి కదా, రెగ్యులర్గా డైలీ వేర్ వేసుకునేటివన్నీ కూడా ఇవి గందరగోళంగా ఉంటా ఉంటాయి. సో ఎక్కువ స్పేస్ కూడా తీసుకుంటాయి అనమాట. అలాంటి దానికోసం ఇదైతే బెస్ట్ ఐడియా అనమాట. ఇక్కడ నేనైతే మట్టి గాజులు తీసుకున్నాను. నా దగ్గర మెటల్ బ్యాంగిల్స్ లేవు కాబట్టి మీకు ఇలా మట్టి బ్యాంగిల్స్తోనే చూపిస్తున్నాను. మీ దగ్గర అవి మెటల్ బ్యాంగిల్స్ ఉంటే కనుక గోట్లు లాంటివి లావుగా ఉండేటివి ఉంటే అవి యూజ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాంగిల్స్ని అయితే వేసేసుకొని ఒక పది బ్యాంగిల్స్ వేసుకున్నా కూడా ఈజీగా మనము క్యారీ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జర్కిన్స్, స్వెటర్స్ మందంగా ఉండేటివి ఉంటా ఉంటాయి కదా. సో వీటిని ఆర్గనైజ్ చేయడం చాలా కష్టము, ఫోల్డ్ చేయడం చాలా కష్టం అనుకుంటా ఉంటారు. ఈ రకంగా చేసుకున్నారనంటే మీకు చక్కగా కొంచెం స్పేస్లోనే ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది. ఫోల్డింగ్స్ అనేవి అస్సలు ఊడిపోవన్నమాట. యాజ్ it is నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మడత పెట్టిన తర్వాత ఒకసారి ఇలా ప్రెస్ చేసామంటే గాలి అంతా వెళ్ళిపోయి చిన్నగా అయిపోతుంది. స్పేస్ సేవింగ్ అవుతుంది, folding నీట్గా ఉంటుంది, మాటి మాటికి మడత పెట్టాల్సిన అవసరం రాదు. ఇంకా దీన్ని ఎక్కువ రోజులు వాడము అనుకున్నప్పుడు జస్ట్ కొంచెం ఇలా పౌడర్ వేసేసి పెట్టుకున్నారంటే ఎప్పటికీ కూడా మంచి స్మెల్తో ఉంటుందన్నమాట. ఇంకా దీన్ని ఇలాగే కాకుండా ఒక పాతదైనా పిల్లో కవర్లో పెట్టేసి పెట్టుకున్నారంటే డస్ట్ పట్టకుండా ఉంటుంది. లేదు అంటే మీరు పిల్లో లాగా కూడా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. దీనివల్ల మనకి ఒక యూజ్ ఉంది, అలాగే ఇంత సేఫ్గా కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము వాడి పడేసే టూత్ బ్రష్లు ఉంటా ఉంటాయి కదా, సో వాటితో అయితే బ్యూటిఫుల్ ఐడియా అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఈ బ్రష్లు తీసుకున్నాను. సో కలర్స్ ఏమి ఉండాలని ఏం లేదు, మీకు ఎన్ని కావాలో అన్ని బ్రష్లు తీసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ కొంచెం నీట్గా చేసుకోవాలన్నమాట. చేసే విధానం నీట్గా చేసుకోవాలి. పైన ఉండే వాటిని మీరు సిజర్తో కానీ చాక్తో కానీ కట్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా హీట్ చేస్తే కొంచెం దగ్గరికి మెల్ట్ అయినట్టు అవుతుంది కదా, అప్పుడైనా కూడా ఇలా చాక్తో రఫ్ చేశారనంటే అవన్నీ కూడా ఊడిపోతాయి అన్నమాట. అవి లేకుండా ఇలా నీట్గా తీసేసుకోవాలి. చాక్తో కానీ లేదంటే బ్లేడ్తో కానీ మీరు దేంతో తీసినా కూడా నీట్గా వచ్చేస్తాయి. కొంచెం హీట్ చేశారంటే ఇంకొంచెం గట్టిగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలాగా మొత్తం కూడా ఫ్లాట్గా వచ్చేలాగా తీసేయాలన్నమాట. అవి లేకుండా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ బ్రష్లను అయితే అన్నిటినీ కూడా నేను ఇలా తీసేసి చూపిస్తున్నాను చూడండి. తర్వాత వీటికి అటు చివర ఇటు చివర హోల్స్ పెట్టుకోవాలి. కొన్ని బ్రష్లకి నార్మల్గా చివర్లో హోల్ ఉంటుంది, ఇంకా లేని వాటికి ఇలాగా పెట్టేసుకోవాలన్నమాట. ఆ చివర ఈ చివర హోల్ పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడా మనం మీరు ఎన్ని తీసుకుంటారో అన్నిటికీ కూడా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా ఒకసారి హోల్ పెట్టిన దగ్గర కొంచెం ప్లాస్టిక్ మెల్ట్ అయినట్టు ఉంటుంది కాబట్టి పైన ఇలా రఫ్ చేశారంటే స్మూత్గా ఉంటుంది. తర్వాత దీనికి కావాల్సింది ఒక గట్టి దారం అనమాట. ఆ గట్టి దారం అనేది తెగిపోకుండా ఉండేలాగా ఉండాలి. నా దగ్గర ఇలాగా ఈ థ్రెడ్ ఉందన్నమాట. సో ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దీన్ని అయితే రెండు మడతలుగా తీసుకుంటున్నాను. రెండు మడతలుగా తీసుకొని తర్వాత చివర్లో ఒక సైడ్ ముడి వేసాను, ఎందుకంటే ఇక్కడ దాంట్లో నుంచి రాకుండా ఉండడం కోసం, జారిపోకుండా ఉండడం కోసము. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఫస్ట్ ఒక బ్రష్కి ఇలా ముడేసిన తర్వాత మీకు ఎంతెంత గ్యాప్తో కావాలనుకుంటారో అంతంత గ్యాప్తో ఒక్కొక్కటిగా మీరు ఈ బ్రష్లని పెట్టుకోవాలన్నమాట.
ఇక్కడ మీరు మరి రెండో ముడి వేసుకున్నా పర్వాలేదు, లేదంటే మళ్ళీ ఇంకోసారి దాంట్లో నుంచి తీసినా కూడా అది నీట్గా నిలబడిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకసారి తీసి మరొకసారి తీసారంటే ముడి వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కావాలన్నప్పుడు జరుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అలా చేస్తున్నప్పుడు. లేదంటే మీరు ముడి వేసుకున్నా సరిపోతుంది. మీరు ఎన్ని బ్రష్లు తీసుకుంటారో అన్ని బ్రష్లను ఒకవైపు ముడేసుకున్న తర్వాత రెండో వైపు కూడా సేమ్ అలాగే మిగిలిన బ్రష్లని జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఒకవైపు అటు ఒకవైపు ఇటు అదే థ్రెడ్ సరిపోతుంది, లేదంటే రెండో థ్రెడ్ కట్టుకున్నా పర్వాలేదు. మొత్తానికైతే షేప్ అనేది ఇలాగా రావాలి, బాక్స్ షేప్ లాగా రావాలి. చూడండి, నేను ఇక్కడ ఐదు బ్రష్లు తీసుకున్నాను, ఐదింటిని కూడా ఇలాగా జాయింట్ చేశాను. ఇంత ఇంత గ్యాప్తో పెట్టేసి జాయింట్ చేశాను అనమాట. నేను కొంచెం గ్యాప్ ఎక్కువే పెట్టాను, మీరు కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు. చూడండి, చీరలు ఎంత చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చో మనము. ఇలాగా ఎన్ని చేసుకున్నా కూడా మీరు తక్కువ స్పేస్లో చీరలన్నీ నీట్గా మీరు పెట్టేసుకోవచ్చు. హ్యాంగర్కి పెట్టుకున్న విధంగా పెట్టుకున్నారంటే కొంచెం స్పేస్లోనే చాలా చీరలు పెట్టుకోవచ్చు అనమాట. నేను దూరం దూరంగా పెట్టాను కదా, ఇలా పొడవు మడతలు వేశాను. ఇంకొంచెం దగ్గరగా పెట్టుకున్నా కూడా మీకు చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈజీగా తీసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ టిప్ చెప్పాలంటే నాకు కొంచెం భయమే అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఎలుకలకి ఒక టిప్ చెప్పినప్పుడు ఒకరు కామెంట్ పెట్టారనమాట, ఎలుకలు అవి తింటే చచ్చిపోతాయి, పాపం తగులుతుంది అనేసి. ఎలుకలకి బొద్దింకలకి tips చెప్పండి అని చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. నేను చాలా వీడియోస్ పెట్టాను, ఒకసారి చూడండి అన్నా కూడా మళ్ళీ మళ్ళీ లేదు మాకు ఆ వీడియో కనపడడం లేదు, చెప్పండి మళ్ళీ చెప్పండి అని అడుగుతున్నారు. అందుకోసం మరొకసారి చూపిస్తున్నాను చూడండి. గోధుమ పిండి, కారము, చక్కెర వేశాను. ఇలాగా నాఫ్తలిన్ బాల్ని పౌడర్ చేసి కలిపాను. ఇవి కొంచెం వాటర్ వేసేస్తే మీకు ముద్దలాగా అవుతుంది అనమాట. గోధుమ పిండి ఉంది కాబట్టి కాసేపు డ్రై చేశారంటే మొత్తము ఎండిపోయినట్టుగా అయిపోతాయి. చిన్న చిన్న బాల్స్ చేసేసుకొని మీకు ఎక్కడైతే ఎలకలు ఎక్కువగా ఉన్నాయనిపిస్తుందో వీటిని కార్లలో కూడా వేసేసుకోవచ్చు. కార్లలో సీట్ల కింద, బ్యాక్ సైడ్ మొత్తం అక్కడొకటి అక్కడొకటి ముద్దలు పడేశారంటే అవి తింటాయి. సో ఇక్కడ ఇంట్లో అయినా సరే కిచెన్లో కానీ, సింక్ దగ్గర కానీ, స్టవ్ కింద ఇంట్లో ఎలకలు ఉండేవాళ్ళు ఇవి అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మీకు ఏ ఏ ప్లేసెస్లో ఎలకలు తిరుగుతాయి అనుకుంటారో ఆ ప్లేస్లలో పెట్టేసుకోండి. కార్లలో కూడా వీటిని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మీరు కాసేపు ఎండలో పెట్టారని అంటే ఇది గోధుమ పిండి ఉంది కాబట్టి డ్రై అయిపోతుంది. లేదు మీరు కలుపుకునేటప్పుడే కొంచెం గట్టిగా కలిపేసుకోండి, ముద్దలాగా ఉండిపోతాయి అనమాట. సో ఈ బాల్స్ అవి తొందరగా అట్రాక్ట్ అయ్యి తినడానికి ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పప్పులు ఉంటాయి కదా, పప్పులు పల్లీలు ఇవి మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు బాక్స్లో పోసేసుకుంటూ ఉంటాము. పల్లీలు ఏంటంటే తొందరగా బూజు వచ్చినట్టు అవుతూ ఉంటాయి మనం మూత పెట్టి పెట్టుకుంటే కనుక. ఎందుకంటే అవి ఎక్కువగా పచ్చి పల్లీలని తొందరగా ప్యాకింగ్ చేసేస్తారు, అవి వెయిట్ ఎక్కువ వస్తాయి అనేసి. సో మనకి మనం మూత పెట్టుకొని స్టోర్ చేసుకున్నప్పుడు గాలి తగలక వాటికి బూజు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్యాకెట్ తేగానే ఫస్ట్ ఎండలో ఆరబెట్టేసుకోండి. ఒకరోజు మంచిగా ఎండ వచ్చిన రోజు ప్యాకెట్ ఓపెన్ చేసి ఎండలో బాగా ఆరిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోండి, బూజు రావు. అలాగే పురుగు పెట్టకుండా ఉండాలంటే ఇలా కొంచెం సాల్ట్ వేసి పెట్టుకోండి. మీరు యూజ్ చేసుకునే టైంలో డబ్బాని కొంచెం షేక్ చేశారంటే సాల్ట్ కిందకి వెళ్ళిపోతుంది, పైనవి మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సాల్ట్ అడ్డం రాదనమాట, అంతా కూడా కిందకి దిగిపోయి ఉంటుంది బాటిల్లో అడుగున.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి మామూలుగా లిక్విడ్ బాటిల్స్కి పైన వస్తాయి. వీటిని అయితే మళ్ళీ మనం reuse చేసుకోము, కానీ ఈ రకంగా యూజ్ చేసేసుకోవచ్చు. అవి లేని వాళ్ళు ఇలాగ బాటిల్ కింద పార్ట్ కట్ చేసుకొని పెట్టుకోండి. అవి ఉండే వాళ్ళైతే అవే పెట్టుకోండి, ఎందుకంటే అవి మళ్ళీ యూజ్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది, తొందరగా ఉప్పు అనేది బయటికి రాకుండా ఉంటుంది. తర్వాత వాటిలలో సాల్ట్ వేసేసుకొని ఇలాగా కొంచెం షాంపూ వేస్తూ ఉన్నాను. షాంపూ అనేది ఏదైనా పర్వాలేదు, ఇదే అనే ఏం లేదు. తర్వాత వాటిపైన ఇలాగా లవంగాలు వేసేస్తూ ఉన్నాను. ఈ సీజన్లో అయితే చిన్న చిన్న పురుగులు రాకుండా ఉండడానికి చీకటిగల్లాగా అంటారు కదా, సో అలాంటివి రాకుండా ఉంటాయన్నమాట. అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకోండి వాష్రూమ్లో, అదొక ఒక ప్రతి ఒక్క రూమ్లలో అక్కడొకటి ఏదైనా కార్నర్లో కానీ మీకు చేయదగలని ప్లేస్లలో పెట్టేసేయండి. అవి ఉండిపోయి మంచి స్మెల్ వస్తూ ఉంటాయి, ఈగలు రాకుండా ఉంటాయి. అలోవెరాని మామూలుగా ఇండ్లలో మనము ఇంట్లో తెచ్చుకున్న అలోవెరాని అంటే న్యాచురల్ అలోవెరాని పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, సో దీన్ని అయితే రకరకాలుగా కట్ చేస్తూ ఉంటారు. దీన్ని నీట్గా ఒకసారి కడిగిన తర్వాత ఇలా చపాతీ రుద్దే కర్రతో మీరు పైన స్లోగా ప్రెస్ చేయాలి, లేదంటే మధ్యలోకి అవి ఘాట్లుగా పగిలిపోతాయి. స్లోగా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ మొత్తం ఒకసారి ఇలా ఒత్తేసారనంటే చూడండి అది లిక్విడ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా దీన్ని మనం మిక్సీ వేసుకునే పని, కలుపుకునే పని, బ్లెండ్ చేసుకునే పని ఏమీ లేకుండా మొత్తము ఇది ఒక క్రీమ్ లాగా ఉంటుంది. చూడండి మీకు ఎక్కడ కూడా చిన్న చిన్న పలుకులు కూడా లేకుండా నీట్గా వచ్చేస్తుంది. అసలు మిక్సీ వేసుకోవాల్సిన పని లేదు, డైరెక్ట్ మనం వాడేసుకోవచ్చు, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మనం దాన్ని కట్ చేయడము, పీసెస్ లాగా చేయడము, మళ్ళీ మిక్సీ వేసుకోవడము, ఇదంతా పెద్ద ప్రాసెస్. చూడండి ఇక్కడ గడ్డలాగా ఉంది కదా, ఈ గడ్డంతా కూడా ఇట్లా నీట్గా లిక్విడ్ లాగా వచ్చేస్తుంది అనమాట. మనకి చపాతీ కర్రతో రుద్దినప్పుడు మనం దేంట్లో మిక్సీ మిక్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈజీగా మిక్స్ అవుద్ది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ అయితే సోడా బాటిల్స్ అనమాట ఇవన్నీ కూడా. సో వీటినైతే నేను ఒక మంచి ఆర్గనైజర్ రెడీ చే చేసుకునేదానికి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ ఒక బాటిల్ని ఈ సైజులో ఇంకొక బాటిల్ని తీసుకుంటున్నాను. దీన్ని పైన పార్ట్ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా ఏదైనా సరే మీరు చాక్ని హీట్ చేసి కట్ చేసుకుంటే ఇలా అన్నప్పుడు ఎడ్జెస్ అనేవి స్మూత్ అయిపోతాయి. ఇక్కడ చూసారు కదా, రెండు బాటిల్ని ఒకటి కింద పార్ట్ ఒకటి పైన పార్ట్ కట్ చేశాను. ఇలా చేసినప్పుడు రెండింటిని తొడిగేదానికి చక్కగా యూజ్ అవుతుందన్నమాట. ఇక్కడ నేను గ్లిటర్ షీట్ ఉంటే కొంచెం దానికి అందంగా డెకరేట్ చేయడం కోసం దీన్ని అయితే మిడిల్లో అంటించేస్తున్నాను. అంటే అవి రెండు జాయింట్ చేసే ప్లేస్లలో జాయింట్ లాగా కనపడకుండా ఉండడం కోసము, ఇంకా మంచిగా కనపడడం కోసం చేస్తున్నాను చూడండి. ఇలాగ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ దీన్ని అయితే మనము ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఇలాగా టూత్ బ్రష్లు, పేస్ట్, అలాగే ఫేస్ వాష్లు ఇవన్నీ కూడా తీసుకెళ్తూ ఉంటాం కదా. ఇవన్నీ చక్కగా తీసుకెళ్ళవచ్చు మనము ఎక్కడికి వెళ్ళినా కూడా వాడుకోవడము, మళ్ళీ దాంట్లో పెట్టేసుకోవడం. ఇలా పెట్టుకున్నారని అంటే నీట్గా ఉంటుంది, ఇది పడిపోకుండా కూడా ఉంటుంది చూడండి. లోపలికి ప్రెస్ చేస్తే ఇలాగా చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట. మనము బ్యాగ్లో పెట్టుకున్నామంటే చక్కగా ఉండిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్ని తీసుకొని కింద పార్ట్ కట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా చాక్ని హీట్ చేసేసి కట్ చేసేయాలి. కింద పార్ట్ అనేది కొంచెం బలంగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, చూసేదానికి అందంగా కూడా ఉంటుందన్నమాట. ఇలా ఎడ్జెస్ అనేవి కొంచెం స్మూత్గా చేసుకున్న తర్వాత దీనికైతే నేను కొంచెం డెకరేషన్ కోసము లేస్ అంటిస్తూ ఉన్నాను. ఈ లేస్ కొంచెం కలర్ బాగాలేదనేసి మళ్ళీ తర్వాత వైట్ లేస్ అంటించేసినవి ఉంటే అవి వాడుతున్నాను చూడండి. ఇక్కడ నేను ఎన్ని తీసుకుంటున్నానో అన్నిటికీ కూడా వైట్ లేస్ అంటించేసాను.
ఇప్పుడు వీటి కింద బేస్ కోసము కార్డ్బోర్డ్ని అయితే ఇలాగా ఈ షేప్ కట్ చేసేసి దీన్ని అయితే నీట్గా బాటిల్స్కి గ్లూ కానీ లేదంటే ఫెవిక్విక్ కానీ వేసారంటే చక్ తొందరగా అంటేసుకుంటుంది అనమాట. ఇలా పెట్టుకున్న వాటిని మీరు ఇలా మీ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకునేదానికి craft ఐటమ్స్, పిల్లల స్టడీ టేబుల్ మీద పెన్నులు, పెన్సిల్స్ ఇలాంటివి రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. కిచెన్లో కూడా మనం స్పూన్స్ పెట్టుకునేదానికి ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా మల్టీపర్పస్ ఆర్గనైజర్ అని చెప్పొచ్చు. తర్వాత ఇలాంటి దాన్ని కింద బా పార్ట్ని తీసుకున్నాను. అలాగే బాటిల్ పైన పార్ట్, కింద పార్ట్ పైన పార్ట్ రెండింటిని కూడా ఇలా తీసుకొని ఇలా చేసినప్పుడు ఇది ఒక మంచి షేప్ వస్తుందన్నమాట. దీన్ని అయితే గమ్ వేసేసి అంటించేసుకోవాలి. నేను ఇక్కడ గ్లూ వేశాను. సో అదేంటంటే కొంచెం గ్లూ ఎక్కువగా అంటింది కాబట్టి కనపడుతుంది అనేసి దీన్ని మళ్ళీ మిడిల్లో ఇలాగా లేస్ పెట్టి అంటిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనకి ఒక మంచి ఆర్గనైజర్ రెడీ అయిపోతుంది. మనకి కిచెన్లో పోపులు వేసుకునేదానికి చిన్న చిన్న ఐటమ్స్, జీలకర్ర, ఆవాలు లాంటివి, లేదంటే పోపు గింజలు వేసుకునేవి అయినా కూడా ప్యాకెట్స్ లాగా చిన్న చిన్న ప్యాకెట్స్ వస్తాయి కదా, అవన్నీ కూడా నీట్గా వేసేసుకోవచ్చు. అంతేకాకుండా మనము దీన్ని ఎక్కడైనా టేబుల్ మీద పెట్టుకున్నా కూడా చూసేదానికి అందంగా ఉంటుంది అనమాట. ఇలాగ రెడీ చేసుకునే డిఫరెంట్గా ఉంటాయి. మనం బయట దొరికే వాటికన్నా కూడా ఇలా చేసి పెట్టుకున్నప్పుడు reuse చేసుకున్నట్టు ఉంటుంది. అంటే వేస్ట్గా పడేసే వాటితో మళ్ళీ మనం reuse చేసుకున్నట్టు ఉంటుంది. వాటికైతే వాటి కోసం నేను ఇక్కడ రెండు ఇలాంటి మూతలు పాతవి ఉంటే తీసుకున్నాను. సో వాటిని అయితే ఇలాగ పెట్టేసుకొని వాటి షేప్ డ్రా చేసేసి హోల్స్ పెట్టుకుంటున్నాను అనమాట. నాలుగు తీసుకున్నాను కదా నేను. సో నాలుగు, ఇంకో మీరు ఇంకొక రెండు మూడు కూడా పడతాయి దగ్గరికి అని పెట్టేసుకుంటే. కాకపోతే నా దగ్గర ఇక్కడ నాలుగు బాటిల్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో కింద బేస్ కోసం నేనైతే వైట్ మూతను అంటించేసి దాని మీద ఒక చిన్న బాటిల్ని పెట్టేశాను. ఇది సపోర్ట్ కోసం అనమాట. ఇప్పుడు చూడండి, ఇది ఇలా రౌండ్గా తిరుగుతుంది, ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట. కింద బేస్ కోసం దాన్ని పెట్టాను. బేస్ అనేది బలంగా ఉంటే పడిపోకుండా ఉంటాయి కాబట్టి. ఇక్కడ చూసారు కదా, బాటిల్ అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా దీంట్లోకి మనము ఇవన్నీ ఐటమ్స్ వేసేసుకోవాలన్నమాట. సో ఏమేమి వేసుకోవాలనేది నేను ఇక్కడ కొన్ని రకాలుగా మీకు చూపిస్తూ ఉన్నాను. పప్పులు కానీ లేదంటే స్పైసెస్ కానీ ఇలాంటివి ఏవైనా కూడా మనం చిన్న చిన్నగా స్టోర్ చేసుకునేవన్నీ కూడా వీటిలలో వేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ వేసుకున్న వాటిని ఇలా పైన క్యాప్ పెట్టేసుకున్నామనంటే హోల్డ్ అయిపోతుంది అనమాట. పైన క్యాప్ ఉంటుంది, కింద బాటిల్ ఉంటుంది. సో ఇది రౌండ్గా తిరుగుతుంది చూడండి, మూవ్ అవుతుంది. మనకి ఎటు కావాలంటే అటు. ఇలా పోపు దినుసులు వేసి పెట్టుకున్నామంటే మనకి చక్కగా యూజ్ అవుతుంది. మధ్యలో బేస్ ఉంది కదా, ఆ బాటిల్లో కూడా వాటర్ నింపాను, ఎందుకంటే అది మనం ఇంకా కొంచెం స్ట్రాంగ్గా నిలబడడం కోసము. వీటికి కట్ చేసిన ఈ మిడిల్ పార్ట్లు ఉన్నాయి కదా, సో ఈ మిడిల్ పార్ట్లని కూడా ఇంకో రకంగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు ఉంటా ఉంటాయి కదా, సో వీటిని అయితే మళ్ళీ మళ్ళీ మనము వాడుకునే దానికని బాగుండే వాటిని అయితే పెట్టుకుంటాం కదా, అలాంటివి ఏదన్నా ఉంటే తీసుకొని వీటిని పెట్టేసుకొని ఇది కూడా మూవ్ అవ్వడానికి కింద నేను పనికిరాని ముత్యాలు బాల్స్ ఉంటే వేశాను. సో ఒక దాంట్లో బియ్యం వేసి చాకులు ఆర్గనైజ్ చేశాను, ఇంకో దాంట్లో లైటరు, పీలర్స్ ఇవన్నీ కూడా పెట్టేసి పెట్టాను. ఇది కూడా కిచెన్లో మనకి ఒక కార్నర్లో పెట్టేసుకున్నామనంటే ఇవన్నీ చక్కగా ఆర్గనైజ్ అయిపోతాయి. కావాలంటే మీరు వాటిని కింద స్టిక్ చేసేసుకోవచ్చు, అంటించేసుకోవచ్చు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనము టీ పెట్టుకున్న గిన్నెలు ఉంటాయి కదా, వాటిని అయితే డైరెక్ట్ ఇలా సింక్లో పడేస్తాము. ఒకవేళ అప్పుడు కడిగే వాళ్ళైనా సరే, కడగనివ్వకుండా అట్లే పెట్టుకున్న వాళ్ళైనా, కడగకుండా అట్లే పెట్టుకుంటే కనుక ఆ చిన్న చిన్న చీకటి ఈగలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి, ఈగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో అది కాదు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ టీ పౌడర్ అనేది ఎక్కువగా ఉడికిపోయి ఎక్కువ ఎక్కువ ఉంటుంది కదా. సో అదంతా కూడా మనం జాలీలో వేసేస్తే వాటర్లో కిందకి వెళ్ళిపోతుంది. ఆ పైపులకు అంతా ఖర్చుకోవడము, లేదంటే కింద జామ్ అయిపోవడము, సింక్ బ్లాక్ అవ్వడం ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఇలాంటి వాటి వల్ల. కాబట్టి మీరు గిన్నెను కడగకపోయినా పర్వాలేదు, ముందైతే ఇలా కొంచెం వాటర్ వేసేసి ఆ టీ పౌడర్ అంతా కూడా ఇలా ఫిల్టర్లోకి వేసేసుకోండి. తర్వాత అలా వచ్చిన ఆ టీ పౌడర్ని డస్ట్బిన్లో పడేసేయండి. గిన్నె గిన్నెలోకి వాటర్ పట్టి పెట్టుకున్నారంటే మళ్ళీ ఎప్పుడు కడిగినా కూడా నీట్గా ఉంటుంది. సింక్లోకి ఈగలు రాకుండా, గలీ స్మెల్ రాకుండా, సింక్ బ్లాక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్స్ ఎప్పుడు కానీ మార్కెట్ నుంచి మనం తెచ్చుకునేప్పుడు బాగా గ్రీన్ కలర్లు ఉండేవి కాకుండా కొంచెం కలర్ చేంజ్ అయినవి తెచ్చుకుంటే స్వీట్ ఉంటాయి. సో వాటినైతే మనము ఖచ్చితంగా మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే వాటర్లో సాల్ట్ వేసేసి ఇవి మునిగే వరకు వాటర్ పోసేసి ఆ సాల్ట్ వాటర్లో మినిమం ఒక థర్టీ మినిట్స్ అన్నా అలాగా నానబెట్టేసేయండి. ఎందుకంటే వీటిపైన ఎక్కువగా ఫర్టిలైజర్ స్ప్రే చేస్తారనమాట, సో పెస్టిసైడ్స్. కాబట్టి వీటిని డైరెక్ట్ పిల్లలకి ఇవ్వడము, నార్మల్గా ఊరికి అట్లా వాటర్లో కడిగి ఇవ్వడం కాకుండా ఇలాగా సాల్ట్ వాటర్లో నానిన తర్వాతనే మీరు పక్కకు తీసేసి కొద్దిగా ఆరబెట్టేసుకోండి. వాటిలో ఏవైనా కొంచెం కుళ్ళిపోయిన లాంటివి ఏమైనా ఉంటే వెంటనే తీసేసారంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాల్సిన అవసరమే ఉండదు అసలు. ఇలా నీట్గా కడిగి తర్వాత క్లాత్ పైన ఆరబెట్టుకొని మీరు స్టోర్ చేసుకోవడం అంటే ఏదైనా పక్కన పెట్టుకున్నారని అంటే నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి రీఫిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. సో ఈ రీఫిల్ స్మెల్కి కొంతమందికి తలనొప్పి వస్తూ ఉంటుంది. నేను ఇక్కడ న్యాచురల్ రీఫిల్ వాడుతున్నాను చూడండి, అది ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే లాస్ట్ వీడియో చూడండి. ఇంకా ఇలాంటివి మనకి మంచి స్మెల్ రావాలన్నా, ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయాలన్నా, ఇలాంటి ఈ సీజన్లో పిల్లలకి జ జలుబు దగ్గులు ఉన్న టైంలో ఇంకా బాగా పనిచేయాలన్నా కూడా ఇక్కడ పైన హోల్స్ ఉంటాయి కదా, సో దాంట్లో నుంచి హీట్ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఆ పైన హోల్స్ దగ్గర ఇలాగ కర్పూరం బిళ్ళలు పెట్టుకోండి. అదేంటంటే కర్పూరం అంతా కూడా మెల్ట్ అయినట్టు మీకు కర్పూరం స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. మామూలుగా లిక్విడ్ స్మెల్ కాకుండా కర్పూరం స్మెల్ వస్తూ ఉంటుంది. ఇది మంచిగా నైట్ టైంలో శ్వాస ఫ్రీగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా ఇలాగా బౌల్స్లో పువ్వులు వేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, లేదంటే దీపాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. మనకి ఆరెంజ్ పీల్స్ ఇంట్లో అవైలబుల్ ఉంటే కనుక ఆరెంజ్ పీల్స్ ఇలా కొన్ని రోజ్ పెటల్స్ వేసుకొని దానిపైన కా మామూలుగా క్యాండిల్ వెలిగించుకుంటూ ఉంటారు కదా, నేనైతే క్యాండిల్ వెలిగించను, దీపం వెలిగిస్తాను. ఇలాంటిది ఏదైనా పాతది ఒకటి ఇనుపది కానీ లేదంటే స్టీల్ది కానీ ఏదైనా ప్లేట్ ఉంటే, అంటే వాటర్లో మునగకుండా ఉండేలాగా తీసుకొని దాంట్లో దీపం పెట్టుకొని, అంటే పువ్వొత్తి వేసుకున్నారంటే నూనెలో ముంచి లేదంటే నెయ్యిలో ముంచి పువ్వొత్తి పెట్టుకున్నారని అంటే అది వెలుగుతూనే ఉంటుంది. సో మనకి ఈ వాటర్లో ఆరెంజ్ పీల్స్ వేసినప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అన్నమాట. రోజ్ పెటల్స్ ఇవన్నీ కూడా ఇది హీట్ అవుతుంది కదా, సో కింద వాటర్ ఎంతో కొంత హీట్ అవుతాయి, దాని నుంచి మంచిగా ఉంటుంది. చూసేదానికి లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈవినింగ్ టైంలో ఇలా వెలిగించుకున్నామంటే లుక్ బాగుంటుంది మనకి. ఏదైనా టీపాయ్ మీద కానీ టీవీ దగ్గర ఇలాంటి షోకేజ్ల దగ్గర మనం పెట్టుకుంటూ ఉంటారు కదా, సో బాగుంటుంది. ఇంకా మీకు మంచి వాసన రావాలంటే కొంచెం కర్పూరం మెల్ల ఇట్లా పౌడర్ చేసేసి ఆ వాటర్లో వేసేయండి, ఇంకా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కంఫర్ట్ తీసుకున్నాను, అలాగే కొద్దిగా అంటే కొద్దిగా లైజాల్ తీసుకున్నాను, అంటే డ్రాప్స్ లాగా. ఈ రెండింటిని మిక్స్ చేసి నేనైతే ఇప్పుడు ఒక మంచి cleaning బా లిక్విడ్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ మిర్రర్ని గమనించండి ఒకసారి. డ్రెస్సింగ్ టేబుల్ పైన మామూలుగా తల పిల్లలు తల తుడుచుకుని ఇట్లా అన్నప్పుడు చిటుకులన్నీ పడతా ఉంటాయి కదా, అవన్నీ డ్రై అయిపోయి అట్లా ఉన్న మరకలు, చేతుల మరకలు ఇలా చూడండి ఎంత మరకలు ఉన్నాయో. సో ఈ లిక్విడ్ ఇలా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని జస్ట్ కొంచెం అంటే కొంచెంగా క్లాత్తో తీసుకొని అలా అద్దం మీద స్ప్రెడ్ చేసేయండి. లిక్విడ్ని డైరెక్ట్ స్ప్రెడ్ చేసేయండి, మరీ ఎక్కువ ఎక్కువగా చేయొద్దు, లైట్గా తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసేయండి. మరకలంతా కూడా జ మీకు ఆ స్ప్రెడ్ చేస్తున్న టైంలోనే రిమూవ్ అవుతూ ఉంటాయి. సో అలా చేసిన తర్వాత ఇంకొక పక్క క్లాత్కి పొడి పొడి క్లాత్ ఉంటుంది కదా, సో ఆ క్లాత్ని ఇలాగా గట్టిగా కొంచెం ప్రెస్ చేస్తున్నట్టు తుడిచండి. ఇంకా ఏం అవసరం లేదు, జస్ట్ మనకి దీంతోనే సరిపోతుంది. మరకలన్నీ పోయి మొత్తం అద్దం అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి పైనకి కిందకి డిఫరెన్స్ గమనించండి. ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ తుడిచేసాను. అసలు అద్దం చూడండి ఎంత షైనీగా ఉందో, అంటే ఎంత కొత్తగా కనిపిస్తుంది చూడండి. నీట్గా వచ్చేస్తుంది అనమాట ఈ లిక్విడ్తో మనము ఇట్లా క్లీన్ చేసుకుంటే. మరీ ఎక్కువ వేయకుండా జస్ట్ కొంచెంగా వేసుకొని తుడుచుకోవాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. కంఫర్ట్ వేసాం కదా, సో కొంచెం మంచి స్మెల్ వస్తుంది. లైజాల్తో cleaning అవుతుంది అనమాట. రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఇంకా ఈ చీపురు ఉంది కదా, చీపురుతో మనము మామూలుగా ఊడ్చడము తుడచడము రెండు పనులు చేయాలి. చీపురుతో డైరెక్ట్ మనం ఇల్లు తుడిచినట్టుగా అవ్వాలన్నా లేదంటే ఇల్లు తుడిచడమే కదా, దీనితో ఎన్ని పనులు చేయొచ్చో ఒకసారి చూపిస్తాను చూడండి. ఏదైనా సరే మీ దగ్గర అందుబాటులో ఉన్న టీ షర్ట్ ఒకటి తీసుకోండి, పాతది ఏదైనా ఉంటే. సో ఈ టీ షర్ట్లోకి అయితే ఇలాగా చేతులలో నుండి ఇలా చీపుర్ని వే పెట్టాలన్నమాట. అప్పుడు ఏంటంటే అది తొందరగా ఊడిపోయే ఛాన్సెస్ ఉండవన్నమాట, బయటికి రావడం ఊడిపోవడం లాంటివి జరగవు. ఇలా పెట్టిన తర్వాత దీనినైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసి దీనికి రబ్బర్ ఏదైనా పాతది రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్తో గట్టిగా రెండు రెండు సార్లు ఇలా వేయాలి. లేదంటే ఫ్లక్కర్ కానీ ఏదైనా పెట్టుకోవాలి. ఫ్లక్కర్ పెట్టుకుంటే ఏంటంటే మనం తుడిచేటప్పుడు అడ్డం వస్తూ ఉంటుంది. ఇలా రబ్బర్లు అయితే దానికే ఉంటాయి కాబట్టి సరిపోతుంది. కొంచెంగా వాటర్ స్ప్రే చేయాలన్నమాట, ఎక్కువ లేకుండా. ఇప్పుడు ఇలా ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు మనం తుడిచినట్టుగానే వచ్చేస్తుంది నీట్గా. అలాగే కాకుండా ఇలాగా బూజు కూడా దులుపుకోవచ్చు దీనిని. బూజు గోడలపైన ఉన్న దుమ్మంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా మెషులు క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని రకాలుగా మనము దీనితో క్లీన్ చేసేసుకోవచ్చు అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ టీ షర్ట్ క్లాత్ అనేది ఉంది కాబట్టి మొత్తం కూడా మనం చేత్తో తుడిచినట్టుగా నీట్గా చేతికి ఏదైనా క్లాత్ పెట్టుకొని తుడిచినట్టుగానే క్లీన్ అయిపోద్ది. చూడండి ఇక్కడ మీరు ఎంత డస్ట్ వచ్చిందో. ఇలాగా అన్ని పనులు టోటల్ ఐటమ్స్ కూడా ఒకటే దానితో క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. బూజులు దులుపుకోవచ్చు, మెషిన్లు క్లీన్ చేసుకోవచ్చు, ఫ్లోర్ క్లీన్ చేయొచ్చు, అన్ని రకాలుగా అయిపోతాయి. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక లైక్ వల్ల చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.